వాయిస్.
అటెండర్ అనేవాళ్ళు మన స్కూల్లో లేరు
చెప్పండి సార్. ఇప్పుడు పిల్లల చేత ఆ విధంగా మోయించడం ఇది కాదు కదా. ఇప్పుడు ఏది కూడా ఇక్కడ వస్తువులు వస్తాయి, దానికి మీరు ఎవరన్నా వేరే లేబర్ పెట్టుకోవడం చేయించండి, కాదని లేదు.
పిల్లలు. వాస్తవమే.
పిల్లల్ని మరితో ఒబీడియంట్.
మనం పిల్లలతో ఎప్పుడు మనం చేయొచ్చు, మనం ఏ పని కూడా చేయొచ్చు. అసలు కనీసం వాళ్ళు గడ్డి కూడా తీయరు.
మరి ఈరోజు ఈరోజు ఎందుకు చేసింది సార్ చెప్పండి.
అక్కడ తెచ్చి పెట్టినారు, అక్కడ మెస్ దగ్గరికి చేర్చినారు. వెయిట్ లెస్సే ఉన్నాయన్న, ఏం పెద్ద బరువు ఏం కాదు.
సరే సార్. అయితే ఇప్పుడు వాళ్ళు డీసెంట్ డీసెంట్ ఒకటి ఒకటి పిల్లల్లో కూడా పిల్లల్లో కూడా చూడండి, ఒకరు తల దూకోకుండా ఆ పిల్లల్ని పిల్లలు ఎట్లున్నారు వాళ్ళు, మరి క్రమశిక్షణ ఎట్లుంది,
ఇప్పుడు మీరు అది కూడా తప్పనంటే ఇంక మనం ఏం చేస్తాం? డిసిప్లిన్గా ఇప్పుడు ఒకటి మనము
ఎట్లుంది ఎడ్యుకేషన్ పరంగా కూడా వాళ్ళు ఏదైనా అడిగితే కూడా టకాని సమాధానం లేదు. ఒక నాలుగైదులు ఎంతరా అంటే వాడు కనీసం ఒక ఐదు నిమిషాలు కూడా చెప్పే పరిస్థితులు లేదు.
అవును అవునులే అవునులే అవును.
మరి అప్పుడు ఏం చదువు చెప్తాను మీరు, ఎట్లా దానిపైన చెప్పండి.
ఇప్పుడు ఒకటి మీరు చెప్పేది మంచి మాట, చదువు గురించి మాట్లాడాలి.
ఇంగ్లీష్ మీడియాలు కూడా ఉంది కదా, ఇంగ్లీష్ మీడియంస్ అంతా ఉంది కదా సార్.
అవునా?
ఇప్పుడు కనీసం ఒక గణితం లెక్కల్లో కూడా ఒక ఇది ఎంత అంటే అంత చెప్పలేకుండా పోతానా అంటే అప్పుడు ఎట్లా దానిపైన చెప్పండి.
ఒకటినా ఒకటినా మీరు చెప్పింది మంచి మాటే. వాళ్ళు వచ్చింది చదువు కోసమే, చదువుకోవాల్సిందే.
ఇప్పుడు ఇక్కడ కూడా ఉండేవాళ్ళ కాదు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడు మీరు చదువుకున్న వాళ్ళే, ఇక్కడ హాస్టల్లో ఉన్న వాళ్ళంతా కూడా మేడాల్లో అందరూ కూడా చదువుకున్న వాళ్ళే కదా.
ఇప్పుడు ఒకటి అందరూ చదువుకునేది, వాళ్ళు ఖచ్చితంగా చదువు చెప్పాలా చెప్తున్నారన్న, చెప్తున్నారు.
మరి వాళ్ళకి ఎందుకు అట్లా బోధించడం లేదు? ఇప్పుడు మీరే పిలవండి పిల్లల్ని, ఒక క్వశ్చన్ అడిగితే దానికి సమాధానం ఎక్కడుంది?
ఇంకోటి, ఈ పిల్లలకి ఈ పిల్లలకి టేబుల్స్ తెప్పించి అందరికి సర్క్యులేట్ చేశాను, అందరికి ఇచ్చాను. టేబుల్స్ నేర్పిస్తున్నా, ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నారు. మొదటి నుంచి కూడా కొంత వెనకబడ్డారు మ్యాథమెటిక్స్లో, మ్యాథమెటిక్స్లో ఎడగబడ్డారు. తర్వాత ఎక్కాల బుక్కులు తెప్పించి మీలాంటి డోనర్ ఒక ఆయన ఇచ్చింటే అందరికీ ఇచ్చాను. ఇప్పుడు ప్రాక్టీస్ చేపిస్తున్నా, ఒకరొకరు వస్తుంది నా కొంత కొంత ఇంప్రూవ్మెంట్ ఉంది పాత రోజుల కంటే.
సరే సార్, ఇప్పుడు ఎక్కడి నుంచో వస్తువులు వస్తాయనుకోండి, వాటినంతా కూడా ఇప్పుడు ఈ హాస్టల్ ఇప్పుడే కాదు, గతంలో కూడా నైట్ టైంలో చీటీలు కరిసే మాదిరి వీళ్ళని బయట బండ పెట్టడం చెప్తారు, రూములు ఉన్నా కూడా ఇట్లంతా చేస్తే వాళ్ళే మాకు ఎంతమంది చెప్పినారు పిల్లలు ఇక్కడ.
అవును.
మరి అవంతా కూడా కొంత మీరు ఏదో కంట్రోల్ చేసినారులే, దానికి ముందు వచ్చినప్పుడు చెప్పినారు. మరి ఇప్పుడు ఈ పిల్లల చేత ఇట్లా మోయించడం బాక్సులు కానీ అవంతా అది పద్ధతి.
లే పిల్లలు ఆహా కాదు నా ఒకటి నా పిల్లలతోటి మోచదే లేదన్నా.
మరి ఇప్పుడు ఉన్నాయి కదా మా దగ్గర వీడియోలు ఉన్నాయి కదా పిల్లల చేత మోయించింది.
మీ ఇక్కడి నుంచి తీసుకుపోయి అక్కడ పెట్టినారు వాళ్ళ చిక్కీలు వెయిట్ లెస్ అన్న, అవి తినేటివే. వాళ్ళకి రెగ్యులర్గా మనం ఇస్తాము. వాళ్ళు చేస్తే దించి ఆడ పోయినాడు ఆయన, వాళ్ళకి చెప్పేలోపే వీళ్ళు అక్కడ పెట్టేసినారు.
కాదు సార్, ఎవరో ఒకరు ఉంటారు కదా ఇక్కడ.
వాళ్ళతోటి మనం చే
సరే ఇప్పుడు అట్లా అటెండర్ లేదు, వంట మాస్టరు ఇంకొకరు ఉంటారు కదా, మరి వాళ్ళ చేతనే చేయించాలి కదా మీరు పిల్లలు.
అదే వంట మాస్ వంట మాస్టర్తో మనం తెప్పించి.